అనగనగా ఒక మేకపిల్ల ఉండేది. అది కొంచెం పెద్దదయ్యింది. కొంచెం కొమ్ములు వస్తున్నాయి. అప్పుడు నాకు ఇప్పుడు కొమ్ములు వచ్చేశాయి. నేను పెద్ద మేకపిల్లను, నేనేం భయపడాల్సిన పని లేదు అని గర్వంగా అనుకుంది. ఒక సాయంత్రం మేకల మంద మైదానంలో నుండి ఇంటివైపు కదిలింది. అమ్మ మేక మేకపిల్లను పిలిచింది. కానీ మేకపిల్ల మాత్రం తేలికగా తీసుకుంది. ఇంకొంచెం గడ్డి తిని మెల్లగా వెళ్తాను అనుకుంది. చాలా సమయం అయ్యాక మేకపిల్ల తలెత్తింది. కానీ అప్పటికే మంద మొత్తం వెళ్ళిపోయింది. తాను ఒంటరిగా మిగిలిపోయింది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. చల్లగా గాలులు వీస్తున్నాయి. గడ్డి మధ్య వింత శబ్దాలు. మేకపిల్ల గరగరలాడింది. అయ్యో, ఇక నన్ను తోడేలు తినేస్తాడు అని గుండెల్లో భయం వేసింది. వెంటనే అమ్మను పిలుస్తూ పరిగెత్తింది. కాని మార్గం మధ్యలో వాకిలి చెట్ల దగ్గర తోడేలు ప్రత్యక్షమయ్యాడు. మేకపిల్లకి తెలిసింది, ఇక తప్పించుకోవడం కష్టమే. దయచేసి తోడేలా అన్నా అని అది భయంతో వణుకుతూ అడిగింది. నువ్వు నన్ను తినేబోతున్నావు. కానీ తినే ముందు ఒక చిన్న పాట వాయించు. నేను ఆ పాటకి నాట్యం చేసి ఆనందించాలనుకుంటున్నాను. తోడేలుకు ఆ యోచన నచ్చింది. బాగుంది, తినే ముందు సంగీతం ఉంటే ఇంకెంత బాగుంటుంది అని మురిసిపోయాడు. అతను పిల్లను ద్రోవి తీసి ఒక మెలోడీ పాడటం మొదలుపెట్టాడు. మేకపిల్ల ఆనందంగా నాట్యం చేసింది. అదే సమయంలో మేకల మంద మెల్లగా ఇంటివైపు కదులుతుంది. ఆ సాయంత్రపు నిశ్శబ్దతలో తోడేలు పాడిన పాట చాలా దూరం వినిపించింది. కుక్కలు ఆ శబ్దాన్ని విని చెవులు నిక్కబొడిచాయి. వారు వెంటనే గుర్తించారు, ఇది తోడేలు విందు ముందు పాడే పాటని. వెంటనే వారు పరుగులు తీసి మైదానంలోకి తిరిగి వచ్చారు. పాట ఆగిపోయింది. తోడేలు పరిగెత్తాడు. వెనక కుక్కలు వచ్చేస్తున్నాయి. పరిగెత్తుకుంటూ పోతూ తోడేలు బాధపడుతూ అనుకున్నాడు. ఒరేయ్ బుద్ధి లేనివాడా, నిన్ను నువ్వే మోసపెట్టుకున్నావు. మేకపిల్లను తినాల్సింది, కాని పాట పాడి ఇప్పుడు నిన్నే కుక్కలు తినేదాకా తెచ్చుకున్నావు.